మంచి సమాజాన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో జనయేత్రి ఫౌండేషన్ స్థాపించడం ఎంతో అభినందనీయమని నల్గొండ జిల్లా మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు అన్నారు. స్థానిక రామచంద్రగూడెం ఎస్పీ ఫంక్షన్ హాల్లో జరిగిన జనయేత్రి ఫౌండేషన్ నాలుగవ వార్షిక ఆత్మీయ సమ్మేళనంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మరిన్ని సేవా కార్యక్రమాలతో జనయేత్రి ఫౌండేషన్ మంచి రిజల్ట్ సాధించాలని ఆకాంక్షించారు. జనయేత్రి ఫౌండేషన్ నిర్వహించే సేవా కార్యక్రమాలకు తమ డిపార్ట్మెంట్ సహకారం ఉంటుందని పేర్కొన్నారు. యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు. ప్రపంచ ప్రఖ్యాత blood donor, Guinness Book record holder Sampath Kumar మాట్లాడుతూ జనయేత్రి ఫౌండేషన్ విద్య, వైద్యం, సామాజిక సేవా రంగాలలో మరింత విస్తృతమైన సేవలు అందించాలని ఆకాంక్షించారు. నాలుగు సంవత్సరాల క్రితం విత్తనంగా ఉన్న జనయేత్రి ఫౌండేషన్ నేడు పెద్ద వృక్షంగా మారిందని అన్నారు. సినీ నటులు సంపూర్ణేష్ బాబు మాట్లాడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఎందరో రోగులకు రక్తదానం చేసి జనయేత్రి సభ్యులు ప్రాణదాతలుగా నిలుస్తున్నారని అభినందించారు. అదేవిధంగా ఆరోగ్య సంరక్షణ పట్ల ప్రతి ఒక్కరిపై దృష్టి పెట్టాలని కోరారు. సమాజ సేవలో చురుకైన పాత్ర పోషించాలని ఆకాంక్షించారు. జబర్దస్త్ cine artist Vasu once more మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాలలో నిరుపేద ప్రజలకు సేవలందిస్తున్న జనయేత్రి ఫౌండేషన్ మరింత ముందుకు సాగి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు సాధించాలని కోరారు. జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ మాట్లాడుతూ కుల, మత, వర్గ వైషమ్యాలకు తావులేకుండా తమ జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాలలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి అవార్డు గ్రహీత, తొలి మహిళా audio engineer Sajida Khan, karate grand master, gold medalist Narra Lakshmi Samrajyam, మానవ హక్కుల ప్రజా పరిరక్షణ సమితి జాతీయ చైర్పర్సన్ చలమల హైమావతి, సోషల్ వర్కర్, కవి, రచయిత, తెలంగాణ రాష్ట్ర foundation working president doctor Azmat Khan, సామాజికవేత్త, senior lecturer Chilivelu Shankar, high court న్యాయవాది జాకీర్ హుస్సేన్, ప్రముఖ వైద్యులు డాక్టర్ జాడిరాజు, బాలాజీ, తులసిరామ్, నాగూర్, అర్బాష్ ఖాన్, వికాస్, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత వెంకటరమణ నాయక్, మాదిహాం, ఏఎస్ఐ భిక్షం, రాష్ట్ర స్టీరింగ్ కమిటీ సభ్యులు కంచరకుంట్ల దయాకర్ రెడ్డి, జాజుల కృష్ణం, గాద నరసింహం, కోటా సైదులు, ఫౌండేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పల్లె కిషోర్ కుమార్, తాజ్ బాబాం, సుశ్రిత గ్రామీణ వైద్యుల సంఘం మిర్యాలగూడ డివిజన్ అధ్యక్షులు ఎస్కే హుస్సేన్, డివిజన్ కార్యదర్శి ఉబ్బని రవి, ఫౌండేషన్ బోర్డు మెంబర్లు అహ్మద్ కాజాం, వరలక్ష్మి, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వివిధ జిల్లాల సభ్యులు పాల్గొన్నారు.
జయ హో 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 జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి జనం కోసమే.
Supplying biofertilizers and education, farmers can increase crop yield. Organic farming, water conservation, and crop rotation helps ensure long-term agricultural, the holistic development of rural areas, reducing urban migration and fostering balanced regional growth. In twenty twenty-four, Janayetri Foundation founder Doctor Munir Ahmad Sharif was honored with the prestigious Mother Teresa National Award by the Senate and Advisory Board of Global Human Peace University in Delhi. This award is a testament to his unwavering commitment to humanitarian work and his exceptional contributions to society over the years. The Mother Teresa National Award celebrates individuals who exemplify compassion, service, and dedication to improving the lives of others. Janayetri Foundation's relentless efforts in supporting underprivileged communities, organizing free medical camps, aiding disaster victims, and ensuring the welfare of vulnerable groups like slum dwellers and the mentally challenged, embody the spirit of this award.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापम् सन्ध्यादीप नमोऽस्तु ते।
ఈ Janayetri Foundation, which is totally built on a foundation that they have they have determination and commitment to serve the humanity. ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని తయారు చేద్దామని, సమాజంలో ఎవరైతే నీడి అవసరమైనటువంటి పీపుల్ ఉన్నారో వాళ్ళకి అందుబాటులో లేని సేవల్ని వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళ వెల్ఫేర్ చూద్దామనేటటువంటి ఆలోచనతోటి ఏదైతే మునీర్ షరీఫ్ గారు గత నాలుగు సంవత్సరాల క్రితం జనయేత్రి ఫౌండేషన్ని ఆ, ఆయన ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందో, దానికి మిర్యాలగూడ పోలీస్ తరఫున, వ్యక్తిగతంగా నా తరఫున మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. I think it was two months ago, ఒక రిమోట్ ఏరియాలో ఒక స్కూల్లో ఫస్ట్ జనయేత్రి ఫౌండేషన్ వారు ఒక ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. యాక్చువల్గా I was so busy on the day, but Munir Sharif గారు రిపీటెడ్గా నా దగ్గరికి రావడం, ఆ, ఆ రోజు కూడా రిపీటెడ్గా కాల్ చేయడం లాంటివి జరిగితే కొంచెం ఇబ్బందికరంగానే నేను ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అయినా. Of course, today I'm so free since being it Sunday. ఆ రోజు నాకు అనిపించింది, జనయేత్రి ఫౌండేషన్ ఒక మంచి ఆబ్జెక్ట్ తోటి, ఒక మంచి ఉద్దేశంతో ముందుకు పోతుంది అనేటటువంటి ఆలోచన.
సో ఈరోజు జనయేత్రి ఫ్యామిలీని చూస్తే వీళ్ళందరూ కూడా సర్వీస్ మోటివ్ తోటి సొసైటీలోకి వాళ్ళు చేస్తున్నారనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు ఈ ఫంక్షన్కి, ఈ ఫోర్త్ యానివర్సరీకి అటెండ్ అయినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఆ, వాళ్ళు ఇక్కడ అటెండ్ అయిన విధానము, వాళ్ళు I mean వాళ్ళకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ చూస్తే జనయేత్రి ఫౌండేషన్ డెఫినెట్గా ఫ్యూచర్లో ఒక మంచి రిజల్ట్ సాధిస్తుందని పూర్తిగా నేను నమ్ముతాను. సో ఒక పోలీస్ ఆఫీసర్గా జనయేత్రి ఫౌండేషన్కి మా తరఫున ఒక చిన్న విన్నపం. సొసైటీలో ఇప్పుడు మల్టీ డైమెన్షనల్ క్రైమ్ స్టార్ట్ అయింది. మనిషి ఏ తప్పు చేయకుండా తన ప్లేస్లో తానుండి, తన ఇంట్లో తానుండి, తన వర్క్ ప్లేస్లో తానున్న మనిషిని మోసం చేసి అతన్ని లూట్ చేసేటటువంటి అనేకమైనటువంటి శక్తులు బయట. ఎటువంటి ప్రోగ్రామ్స్ పెట్టినా మా పోలీస్ టీంని వాళ్ళు ఇన్వైట్ చేసి, ఇక్కడ మా she teams వాళ్ళు ఉన్నారు, they can explain very well about this cyber crime also. వీళ్ళని కూడా ఇన్వైట్ చేస్తున్నారు. I'm so happy to see all my She Team here. A programme జనయేత్రి వాళ్ళు పెట్టినా కూడా She Team is a part of that. So వీళ్ళు she team వాళ్ళు ఉమెన్ అగేనిస్ట్గా జరిగేటటువంటి క్రైమ్, సైబర్ క్రైమ్కి సంబంధించి ఒక మంచి బ్రీఫింగ్ ఇచ్చి సొసైటీకి వాళ్ళు ఒక అవేర్నెస్ తీసుకొచ్చేటటువంటి ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళతోటి కలిసి జనయిత్రి ఫౌండేషన్ వారు పనిచేయటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. రెండవది, స్పెషల్గా ఇక్కడ ఉన్న అందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఒకటి. మిర్యాలగూడ completed one one year in Miryalaguda. ఇక్కడ జాబ్ ఫ్రాడ్ అనేది విపరీతంగా ఉంది. ఎడ్యుకేషన్ తోటి ఒక మంచి మా చదువు ఉండి ఉద్యోగం గురించి వెతికే వాళ్ళని వాళ్ళని ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతూ ఉంది. I think today we have more than ten such cases on our hand in Miryalaguda. I don't believe ఎట్లా మీరు వాళ్ళని నమ్ముతున్నారు. ఐదు పైసలకి పనికిరాని వాళ్ళు నెలకి రెండు లక్షల రూపాయలు ఇచ్చేటటువంటి గవర్నమెంట్ జాబ్ మీకు ఇప్పిస్తామని ఎంత ఈజీగా మిమ్మల్ని నమ్మించగలుగుతున్నారో అసలు అర్థం కావట్లేదు. కాబట్టి దయచేసి అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన అందరికీ, అంటే జనయేత్రి ఫ్యామిలీకి కూడా నా రిక్వెస్ట్, ఎక్కడ మీరు ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా దయచేసి ఉద్యోగాలు ఇప్పిస్తాం, డబ్బులు ఇవ్వండి అనే మాట నమ్మకూడదు అనేటటువంటి అవేర్నెస్ కామన్ మ్యాన్లో తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాను. డ్రగ్స్కి అగేనిస్ట్గా మిర్యాలగూడ పోలీసు నల్గొండ జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా పనిచేయడం జరిగింది. ఇది నా another request for Janayitri Foundation. మీరు ఎక్కడికి వెళ్ళినా kindly sensitize the parents, sensitize school, sensitize college students, sensitize everyone. వాళ్ళలో అవేర్నెస్ తీసుకురండి. జీవితంలో డ్రగ్స్ జోలికి పోతే డ్రగ్ చేసేది ఏంటంటే మనకి జీవితం లేకుండా చేస్తుంది. కాబట్టి దాన్ని డ్రగ్స్ జోలికి ఎవరు వెళ్ళకుండా కూడా మీరు అందరిలో అవేర్నెస్ తీసుకురావాలనేటటువంటి, to be a mediator between common man and police. ఎందుకంటే మీకు యాక్సెస్ ఎక్కువ కాబట్టి. సో.
ఇవన్నీ కూడా జనయేత్రి ఫౌండేషన్ నుంచి మేము కోరుకుంటూ, మా తరఫున ఫౌండేషన్ వారికి ఎప్పుడు ఏ విధమైనటువంటి సపోర్ట్ కావాలన్నా మేము హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతో నిలబడతాం. వాళ్ళు సర్వీస్ మోటివ్తో ఉన్నంత కాలం, వాళ్ళు మ్యాన్ కైండ్కి సర్వీస్ చేసేంత కాలం డెఫినెట్గా డిపార్ట్మెంట్లో అన్ని ర్యాంక్స్ కూడా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. అండ్ ఫైనల్లీ ఒక చిన్న request, every day, every second, let us try to do something good to the society. Every day and every moment, just a small favor to the society by a word or deed. ఒక పని ద్వారా కానీ, ఒక మాట ద్వారా కానీ మనం ఉన్నటువంటి సొసైటీకి ఒక చిన్న మేలు చేసే ప్రయత్నం చేద్దాం.
ఒక చిన్న విత్తనము మిర్యాలగూడలో నాటడం జరిగింది. ఆ ఆ విత్తనం ఇవాళ వృక్షమయ్యి జనయేత్రి ఫౌండేషన్గా ఎన్ని వందల మందికి ఆ ఎన్ని వందల మందిని మెంబర్స్గా ఉంటూ ఇంత పెద్ద వృక్షమైంది. దానికి కారకులు మన మునీర్ అహ్మద్ గారు. మన కరెక్ట్గా ఫోర్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ సార్ ఏదన్నా ఒక మంచి పేరుతో స్టార్ట్ చేయాలి అని చెప్పి కొన్ని పేర్లు పంపించినప్పుడు ఆ అన్ని పేర్లలో జనాలందరూ మీ ఫౌండేషన్కి చేయూతనివ్వాలి, అందుకని జనాలందరి కోసం జనాలందరి అందరి ప్రమేయంతో ఈ ఫౌండేషన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ రోజే ఆ నేమ్ డిసైడ్ అయింది జనయేత్రి ఫౌండేషన్ అని చెప్పి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొన్ని వందల మంది, ఇవాళ వేల మంది వారు సభ్యులుగా ఈ జనయేత్రి ఫౌండేషన్లో అనేక కార్యక్రమాలు, ఇవాళ ఒక ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, మెడికల్ క్యాంప్స్ కావచ్చు, బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్స్ కావచ్చు, ఎవరైనా మెడికల్గా అవసరం ఉంది అంటే గ్రూప్ సభ్యులందరూ వాళ్ళకి తోచిన సాయం రెండు వందలు, ఐదు వందలు, వెయ్యో ఎంతో చేస్తూ ముందు ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అలాగే ఈ ఈ జనయేత్రి ఈ ఫౌండేషన్లో ఉన్న మా గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను, ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తించడం. ఇవాళ మనం తెలంగాణలో ఒక ఒక పది ఫౌండేషన్లు టాప్లో ఉంటే ఫస్ట్ నాలుగైదిట్లో జనయేత్రి పేరు వస్తుంది, అది భవిష్యత్తులో ఫస్ట్ ప్లేస్ ఖచ్చితంగా వస్తుంది. అంతటి ప్రాధాన్యత అనేది ఈ నాలుగు సంవత్సరాల్లోనే ఈ జనయేత్రి ఫౌండేషన్కి వచ్చింది. ఈ మధ్య మిర్యాలగూడ వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు నాకు వాళ్ళు ఒకటే చెప్పారు, నాకు డాక్టర్ మునీర్ గారు తెలుసు అంటే ఆయన ఏం చెప్పారంటే, ఫస్ట్ డాక్టర్ మునీర్ గారు జనయేత్రి ఫౌండేషన్ అని చెప్పారు. అప్పటి వరకు నాకు తెలియదు, వాళ్ళ మేడం గారు కూడా ఆర్ఎంపీ డాక్టర్ అని వాళ్ళు చెప్పారు. నేను ఎప్పుడు వస్తున్నాను, సార్ ఒక్కళ్ళే డాక్టర్ అనుకున్నాను. రోజు కనీసం కొన్ని వందల మందికి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు ప్రతి అవకాశం ఉన్న ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ డొనేట్ చేయడము, అలాగే క్యాన్సర్ పేషెంట్స్కి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ప్లేట్లెట్స్ డొనేట్ చేయడము, మందు లేని మందు మందు లేని కరోనాకు మందుగా మన ప్లాస్మా ఎప్పుడైతే ఉపయోగపడుతుందని తెలుసుకున్నానో ఆ సంవత్సరం కరోనా నుంచి రికవర్ అయ్యి ఇరవై నాలుగు సార్లు ప్లాస్మా డొనేట్ చేసి ప్రపంచంలో ఒక కరోనా పేషెంట్ ఎవ్వరు కూడా ఇవ్వని విధంగా ట్వంటీ ఫోర్ టైమ్స్ నేను ప్లాస్మా డొనేట్ చేయగలిగాను. అలాగే చాలా క్లిష్టమైన డబ్ల్యూబీసీ డొనేషన్ ఇప్పటికీ ఒక ఆరు సార్లు డొనేట్ చేసి మొత్తంగా మూడు వందల పది సార్లు నేను ఇవాళ బ్లడ్ డొనేట్ చేసి నా బ్లడ్, నా ప్లేట్లెట్స్, నా ప్లాస్మా ఐదు వందల మంది ప్రాణాలు కాపాడగలిగానంటే ఒక మంచి సంకల్పం ఏదైనా ఉందంటే ఒక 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 వెయ్యి వెయ్యి అడుగుల ప్రయాణం కూడా ఒక ఒక అడుగుతోనే స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఎవరో ఒకళ్ళు ఇవాళ మిర్యాలగూడలో ఇంత పెద్ద ఫౌండేషన్కి ఒక అడుగు మునీర్ గారు వేశారు. అలాగే నేను ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట ఒక రక్తదానం అనే ఒక అడుగు వేయడం వల్ల కొన్ని వందల మంది, వేల మందికి ఇవాళ ఇన్స్పిరేషన్గా ఉండగలిగాను.
చాలా ఆనందంగా ఉంది. నేను నేను అనుకుంటే ఒక్కరిగా మిగిలిపోతాం. నేను ఒకరితో కలిస్తే మనమవుతాం, మనం కలిస్తే జనమవుతారు. ఆ జనమే జనయేత్రి ప్రభంజనం కావాలని కోరుకుంటున్నాను. నాకు సంపత్ సార్ ఒక చిన్న ఫౌండేషన్ చిన్న ఫౌండేషన్ అని చాలాసార్లు చెప్పేవాడు. నేను అనుకున్నా చిన్న చిన్న ఫౌండేషన్ చాలా వెళ్తాము, ఏం చూద్దాం లేబోయా అని చాలాసార్లు నేను దాటేశా. వీళ్ళ గురించి విన్న తర్వాత, తెలిసిన తర్వాత నిజంగా మీ జనయేత్రి ఫౌండేషన్కు హ్యాండ్సప్ సార్. నాకు చెప్పింది సంపత్ సార్ చిన్నదని చెప్పిండు. సంస్థ చిన్నదవ్వచ్చు, కానీ మీరు చేసే కార్యక్రమాలు మాత్రం చాలా పెద్దవి. మనకు అందరూ తెలుసు, మానవ సేవయే మాధవ సేవ. అనుకోవడం వేరు, వినడం వేరు, చెప్పడం వేరు. కానీ అది నిరూపించుకోవాలంటే ఇలాంటి వ్యక్తులకు గట్స్ కావాలి, మీ అందరి సపోర్ట్ కావాలి. దానివల్లే జరుగుతుంది. అదృష్టం అంటే ఐశ్వర్య రాయవచ్చు, కానీ మంచి మనస్సు ఉంటే మునీర్ సార్ లాంటి వ్యక్తులు జనయేత్రిలో.
ఇలాంటి ఫౌండేషన్లు ఎన్నో స్థాపించవచ్చు, ఎన్నో సేవలు చేయొచ్చు. మీ ఏవీలో కొన్ని చూశాను సార్, నాకు చాలా చాలా బాగా కనెక్ట్ అయినాయి. ఏంటంటే సమ్మర్లో పిచ్చుకలకు వాటర్ పెట్టడం అనేది మీ గొప్ప మనసుకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను సార్. మనం చాలామంది అనుకుంటాం దేవుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొడితే మనకు వరాలు వస్తాయో లేకపోతే డబ్బులు వేసుకొస్తాయో ఇంకేదో వేస్తాయో, అవి వేస్తే వస్తాయో రావో నాకు తెలియదు. కానీ ఒక పిట్టలకు వాటర్ పెట్టడం, ఒక ఎక్కడో తిరిగే కుక్కలకు ఒక బిస్కెట్ ప్యాకెట్ వేయడం, మనం కొన్ని యూట్యూబ్లో అక్కడక్కడ చూస్తారు అడవిలో కోతులకు కొంతమంది మహానుభావులు బ్రెడ్లు బిస్కెట్లు వేసి వస్తుంటారు. నిజంగా అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే ఇవాళ మనిషి ఒక్కడే ఈ భూమి మీద బ్రతకడానికి కాదు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. మనిషి స్పీడ్ ప్రపంచంలో వెళ్తూ ఎటువైపు వెళ్తుందో మన అందరికీ తెలుసు. ఇలాంటి సంస్థలు కానీ ఇలాంటి మనుషులు కానీ మన మధ్యలో ఉండడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తాను. ఇకపోతే మనకు డిఎస్పీ గారు చెప్పారు డ్రగ్స్ ఈరోజు ఎలా అయిపోయిందంటే బాల్యంలో పిల్లలు ఎదిగి మహావృక్షాలు అవుతారేమో అనుకుంటే మొక్కే మొలకెత్తే టైంలోనూ నలిగిపోతారు. దీనికి కారణం ఎవరో చేయాలి, గవర్నమెంట్ చేయాలి, లేకపోతే ఇంకోటి చేయాలి ఇంకోటి చేయాలంటే కాదు. ఫస్ట్ మన పిల్లలను బాధ్యతగా మనం కాపాడుకోవాలి. కాపాడుకుంటలేమా, కాపాడుకుంటున్నాం కదా అనుకున్నప్పుడు మీ పిల్లలు ఎప్పుడన్నా మిస్టేక్ జరిగినప్పుడు వాడికి చెప్పండి, ఒరే నువ్వు ఇప్పుడు ఎక్కడో నీ ఫ్రెండ్ కొనిస్తే సిగరెట్ కాల్చినావు, నువ్వు ఒక మంచి పొజిషన్లో ఉంటే ఇంకా మంచి సిగరెట్ తాగొచ్చురా, ఎవడో పోస్తే ఒక బీర్ తాగినావు, నువ్వు ఒక మంచి పొజిషన్ ఉంటే ఒక స్కాచ్ తాగొచ్చు. ఫస్ట్ కొద్ది రోజులు నువ్వు బాగా చదువుకొని బాగా అభివృద్ధి చెందిన తర్వాత ఇవన్నీ నీ దగ్గరికి వస్తాయి, నువ్వు ఎత్తుకుంటూ వెళ్ళాల్సిన పని లేదు అని మీ పిల్లలకు దయచేసి పేరెంట్స్ మాత్రమే చెప్పాలని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆ ఫోన్ ఇట్లా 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 అన్నట్టే బతుకుతుంటారు. ఈరోజు నాకు ఇక్కడ ఈ ఫౌండేషన్లో ఉన్న వాళ్ళు నిజంగా చాలా మంది డాక్టర్స్ అని వచ్చే దారిలో సంపత్ సార్ చెప్పిండు. డాక్టర్స్ అంటే వాళ్ళు నిజంగానే వైద్యం చేస్తారు. ఆర్ఎంపీ డాక్టర్లు ఊర్లలో పది రూపాయలు ఉన్నోడికి వైద్యం చేస్తారు, లేనోడికి వైద్యం చేస్తారు. అన్ని ఇచ్చిన తర్వాత సార్ రేపు ఇవాళ డబ్బులు లేవు, రేపు ఇస్తా అన్నా కానీ అర్ధరాత్రి అపరాత్రి అయినా వాళ్ళకి ఏదొచ్చినా వాళ్ళు వైద్యం చేస్తారు. అలాంటి చేసేది అది ఎక్కువ అనుకున్న టైంలో వైద్యంతో ఎంతో డబ్బు సంపాదించాలనుకున్నటువంటి అవకాశం ఉన్నా అది చేస్తూ ఇలాంటి ఫౌండేషన్ ఒకటి పెట్టి జనయేత్రి అనేటువంటి సంస్థలో ఆర్ఎంపీ డాక్టర్లు భాగస్వాములు అవడం వాళ్ళందరికీ నిజంగా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను.
The females. So we are doing lot of campaigns and all. Sir వాళ్ళు కూడా చాలా చాలా వర్క్ చేస్తున్నారు. We are inspired with Muni sir, Fatima madam, and there are so many other organizations also who are working for the people. So so industry అనేది it's very good. You should hard work, hard work చేయాలి చాలా. So I thank my parents, my sister, my brother, everybody, all the directors, production <laughs> managers, everybody. So it's it's really good having me here. Thank you so much. అందరికీ.
ఫౌండేషన్ వాళ్ళకి ఫోర్త్ యానివర్సరీ కంగ్రాచులేషన్స్ మునీర్ గారు. అండ్ ఈ రోజు నేను కూడా రావడం చాలా హ్యాపీగా ఉంది అండ్ మీ అందరినీ కలుసుకున్నందుకు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, స్టేజ్ మీద చాలా మంది గొప్ప వాళ్ళు ఉన్నారు. ఆ భగవంతుడు ప్రాణాన్ని ఇస్తే ఆ ప్రాణం పోదురా నేను కాపాడుతానే ఒక డాక్టర్ ఇక్కడ ఉన్నాడు స్టేజ్ మీద. అదే ప్రాణానికి ఏదైనా ఆపద వస్తే బ్లడ్ ఇచ్చి మరి ఆ ప్రాణాన్ని నేను కాపాడుతాననే బ్లడ్ డోనర్లు ఉన్నారు ఇక్కడ. అదే ప్రాణానికి అవసరమైతే మాకున్న దాంట్లో కొంచెం తీసి పక్కనోడికి పెడతాను అని ఎంతో సేవా సమాజం చేసే గొప్ప వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. మీ అందరి మధ్య నేను కూడా ఉండడం చాలా ఆనందంగా ఉందా అనిపించింది. సరదాగా ఈ రోజు జనయేత్రి ఫౌండేషన్ కి జస్ట్ ఒక రెండు వాయిస్లతో మీ అందరికీ ఒక పుషప్ ఇచ్చేసి ఆపేస్తా. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కనుక ఈ జనయేత్రి ఫౌండేషన్ గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది సరదాగా చూద్దాం. ఆయన వచ్చేటప్పుడు బాడీ లాంగ్వేజ్ సరదాగా ఎవరిని కించపరచడానికి లేకపోతే దుర్భాషలాడడానికి కాదు, సరదాగా నవ్వించడానికి, ఎవరు ఫీల్ అవ్వద్దు. ఏం తమ్ముడు బ్రహ్మాండంగా ఉన్నట్టున్నారు, ఎప్పుడు భోజనాలు పెడతారో అని ఎదురు చూస్తున్నట్టున్నారు. దొంగ ఏ రోజు చూస్తే జనయేత్రి ఫౌండేషన్ నాలుగో వార్షికోత్సవం చాలా ఆనందంగా ఉంది. బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నారు. మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు ఒక పుష్పలో డైలాగ్ గుర్తొస్తా ఉంది. జనయేత్రి అంటే నేషనల్ అనుకుంటేవా, international. As early as possible గా అదే మాదిరిగా ముందుకు పోవాలి. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, బయట కూడా ఇంకా మీ ఫౌండేషన్ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇవాళ ఇక్కడకు విచ్చేసిన ప్రతి తాతకు, ప్రతి అవ్వకు, ప్రతి అక్క చెల్లెమ్మకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరినీ చూస్తా ఉన్నప్పుడు, మీ ఆదరాభిమానాలు చూస్తా ఉన్నప్పుడు నాకు ఒక వ్యక్తి అయితే గుర్తొస్తా ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరయ్యా అంటే ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, నాన్నగారు ఎన్ని మంచి కార్యక్రమాలు చేసినారో, ఆయన కూడా మీ మాదిరిగానే ఒక డాక్టర్. ఎంతో మంది చదువుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసినారు. అలాంటి గొప్ప వ్యక్తి ఆశయాలు నేను కూడా ముందుకు తీసుకుంటూ, అదే మాదిరిగా జనయేత్రి ఫౌండేషన్ కి నాలుగో వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. సరేగా బాలకృష్ణ గారు వస్తారు కదా.
చెప్పేటప్పుడు విను. ఈరోజు ఏ ఎవడాడు వినాలి, అందుకే మిమ్మల్ని కొట్టేది, ఊరు కాదు గాడిద. ఈరోజు ఒక చూసావా సినిమా చూసావా పండక్కి ఎలా ఉంది? డాకు మహారాజా. జనయేత్రి ఫౌండేషన్కి అయితేనేమి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కంగ్రాట్స్ కూడా చెప్తున్నాను. నాన్నగారు తెలుసు కదా మీకు, తెలుసు కదా, తెలిసినప్పుడు ఇంకేముంది చెప్పడానికి. నాన్నగారు విజయ్ గారు, మరి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు మీరు మరెన్నో జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి భోజనం పెట్టండి అమ్మా, నీరసంగా ఉన్నారు, సెలవులు పెట్టాల్సిన అవసరం చాలా వస్తుంది. అక్కడ దాకా వెళ్ళొద్దు, చూడు ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు.
యా సరదాగా ఇలా ఉంటుంది. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. మరొకసారి అడుగుతున్నాను, ఎందుకంటే పోలీసులు.
ప్రోగ్రామ్ ని రాలేను రాలేను అనుకుంటూ ఉన్నాను మైండ్ లో. నిజంగా ఈ రోజు ఇక్కడికి వచ్చి మిర్యాలగూడలో మునీర్ భాయ్ గారికి నేను నిజంగా ఈ యువతకి ఇన్స్పిరేషన్ మాత్రమే కాదు, నేను చేస్తున్న ఆడపిల్లలకి ఈ ఉమెన్ సేఫ్టీ ప్రోగ్రామ్ లో మగవాళ్ళ నుంచి ఎక్కువ స్పందన వస్తుంది నాకు, అప్రిసియేషన్ కూడా. మంచి పని చేస్తున్నావు అమ్మా, ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ ఆడపిల్ల ఉంది కదా, వితౌట్ ఉమెన్ నో వరల్డ్. మనకి చెల్లి కావచ్చు, తల్లి కావచ్చు, అందరూ ఆడపిల్ల లేకుండా ఎవరి ఇల్లు లేదు. అందుకని మన ఆడపిల్లల్ని మనమే కాపాడుకోవాలి. ఎక్కడో ప్రమాదం జరిగిన తర్వాత ఏదో అది చేద్దాం ఇది చేద్దాం కాకుండా ప్రమాదం రాకముందే అలర్ట్గా. ఇప్పుడు డాక్టర్ గారు ఒక వ్యాక్సిన్, కరోనా టైంలో ఏం చేసాం, వ్యాక్సిన్ వచ్చిన తర్వాత వితౌట్ మాస్క్, మాస్క్ లేకుండా బయట తిరుగుతున్నాం. ఎందుకు? కాన్ఫిడెన్స్, లోపల వ్యాక్సిన్ ఉంది అని. అలానే ఈ సెల్ఫ్ డిఫెన్స్ కూడా నేర్చుకొని రెడీగా ఉంటే ఏ ప్రాబ్లం అయినా వచ్చినప్పుడు మనల్ని మనం రక్షించుకోవచ్చు, మన ఆడపిల్లల్ని మనం సేవ్ చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం.
గురు సమాధులు డిప్యూటీ డిఎంఎస్ గారితో నేను ఈరోజు వారి చేతుల మీదుగా శాల్వా కప్పి నాకు గౌరవించబడింది. వారికి నా తరఫున పాదాభివందనం తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మాకు ఎవరైతే మాకు అడ్మిన్స్ ఉన్నారో ఈ ఫౌండేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి మాకు సహకరిస్తారో వారి సలహాలు సూచనల మేరకు ఇక ముందు కార్యక్రమాలు నిర్వహిస్తారని తెలియజేస్తాం. రెండు రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకుని ఇక్కడి నుంచి మేము కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా మేము త్వరలో అక్కడ కమిటీలు వేసే ప్లాన్లు మరియు తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాల కమిటీలు అక్కడ కూడా కమిటీలు వేస్తామని తెలియజేస్తూ, మీకు ఉన్నటువంటి డీలింగ్స్ మిత్రులు ఎవరైనా సేవా తత్పరులు వారి ఇన్ఫర్మేషన్ మాకు పాస్ చేసేది వారిని మేము ఇక్కడికి ఆహ్వానించి వారిని మా కుటుంబ సభ్యులుగా వారికి ఒక మన డిస్టిక్ నుంచి వారికి బాధ్యతలు చెప్పి ఆ డిస్టిక్లో కూడా వారి సేవలు అందించేలా కృషి చేసే విధంగా మేము ఇక్కడ ఒక ప్లానింగ్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మా ఆత్మీయులు ఆత్మ మునీర్ గారికి, వారి వారి దంపతులకి ఇద్దరికి మేము సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం నుంచి గార్లెండ్ చేయాలనుకున్నాం. వారు మన్నించి మా మా దాన్ని స్వీకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. మానవ సేవయే మాధవ సేవ, ప్రేమే లక్ష్యము సేవే మార్గము, ప్రేమే లక్ష్యము సేవే మార్గము. జనమే మనముగా మనమే జనముగా, జనమే మనముగా మనమే జనముగా. ఈ జగములోన జనులందరూ హాయిగా జీవించాలని జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. పూలే అంబేడ్కరుల ఆశయాలనందుకొని అనగారిన.
ఈరోజు మిర్యాలగూడలో చతుర్థ వార్షిక ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి మేము పిలువగానే వచ్చేసినటువంటి ముఖ్య అతిథులుగా మిర్యాలగూడ డిఎస్పి మరియు ప్రపంచ ప్రఖ్యాత బ్లడ్ డోనర్ సంపత్ గారు మరియు సినీ ప్రముఖులు సంపూర్ణేష్ బాబు గారు, వన్స్ మోర్ వాసు గారు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత సాజిదా ఖాన్ గారు మరియు వివిధ రంగాల నుంచి, విద్యారంగం నుంచి, వైద్య రంగం నుంచి, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ నుంచి వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న సోషల్ వర్కర్స్ని ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరినీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ ఒకే వేదిక మీదకి ఈరోజు కార్యక్రమానికి పిలిచి మా కార్యక్రమానికి సహకరించేటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి నా జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తొమ్మిది జిల్లాల వారికి, తెలంగాణ రాష్ట్రం నుంచి పదమూడు జిల్లాల వారికి పేరు పేరున నమస్కరిస్తూ, రాబోయే రోజుల్లో మన జనయేత్రి ఫౌండేషన్ని ఇండియా వ్యాప్తంగా తీసుకెళ్లే విధంగా మనందరం కూడా కృషి చేసి మన జనయేత్రి ఫౌండేషన్ని భారతదేశ వ్యాప్తంగా మంచి మంచి పేరు వచ్చే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రపతి అవార్డు వరకు మనం వెళ్ళడానికి మనందరం కూడా కృషి చేసి ఖచ్చితంగా మన గోల్ ఏదైతే ఉందో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేతుల మీదుగా మన జనయేత్రి ఫౌండేషన్ పురస్కారాన్ని అందుకునేలా మనందరం కూడా పనిచేసి జనయేత్రి ఫౌండేషన్ని భారతదేశ వ్యాప్తంగా విస్తరించడానికి మీరు అందరూ సహాయక సహకారం అందిస్తారని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.